Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం పొందాలని ఆకాంక్షిస్తూ క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలో, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా vidya rangam తీసుకున్నట్లయితే మేషరాశి విద్యార్థులు పరీక్షల్లో మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. మెడిసిన్, లా, ఇంజనీరింగ్ వీళ్ళకి ఖచ్చితంగా ర్యాంకులు బ్రహ్మాండంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రీసెర్చ్ చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మేషరాశి విద్యార్థులకి చాలా అద్భుతంగా ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకొని సక్సెస్ సాధించే యోగం విద్యార్థులకు బాగా ఉంది. కాబట్టి vidya rangam లో మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. vidya rangam లో ఉన్న వాళ్ళు కష్టపడి చదవటం ద్వారా మంచి ర్యాంకులు సాధించేటటువంటి యోగం కనిపిస్తోంది. అలాగే విద్యార్థులు అప్పుడప్పుడు మనోచాంచల్యంతో ఇతర వ్యాపకాల మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. ఆ ఇతర వ్యాపకాలు పక్కన పెడితే మాత్రం vidya rangam లో తిరుగుండదు. బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ర్యాంకులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మొదటి ఛాన్సులో ర్యాంకు మిస్ అయినప్పటికీ రెండో ఛాన్సులో బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. vidya rangam లో విద్యార్థులు పరీక్షల్లో బ్రహ్మాండమైన ర్యాంకులతో పాస్ అవుతారు. జ్ఞాపక శక్తి తగ్గినప్పటికీ దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఒక్కొక్కసారి vidya rangam లో నిర్లక్ష్యం పెరుగుతూ ఉంటుంది. నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి చదివితే మాత్రం బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చే అవకాశం విద్యార్థులకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. సింహరాశి విద్యార్థులకి శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడితే కష్టానికి తగిన విధంగా అంత గొప్ప ఫలితం వస్తుంది. ఎంట్రన్స్ పరీక్షల్లో బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చదువుకుందాం అనుకున్న కోర్సులో కావలసిన కాలేజీల్లో సీట్లు లభించే అవకాశాలు ఉన్నాయి. అంటే vidya rangam లో ఉన్న విద్యార్థులకు సింహరాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఇక ఒక్కొక్క రంగాన్ని ప్రత్యేకంగా పరిశీలిస్తే కన్యారాశి విద్యార్థులకి vidya rangam లో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. లా, ఇంజనీరింగ్, మెడికల్ ఈ విద్యార్థులందరూ కూడా శ్రద్ధగా చదివి ర్యాంకులు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం విద్యార్థులకు బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కాబట్టి కన్యారాశి విద్యార్థులు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళి హయ్యర్ స్టడీస్ చేసే యోగం ఉందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యార్థులు విద్య పట్ల ఆసక్తిని పెంచుకోవాలి. ఆసక్తిని పెంచుకొని శ్రద్ధతో చదివితే ఖచ్చితంగా మంచి ర్యాంకులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేసి ఆసక్తిని పెంపొందింపజేసుకుంటే మాత్రం కావలసిన కాలేజీల్లో సీట్ వచ్చే యోగం ఉంటుంది. మంచి ర్యాంకులతో ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో సక్సెస్ సాధించే యోగం కూడా ఉంది. కానీ ఏకాగ్రత ముఖ్యం, పట్టుదల ముఖ్యం. వాటిని పెంచుకొని ఆసక్తిని పెంచుకుంటే vidya rangam లో తిరుగుండదు. అలా vidya rangam తీసుకుంటే విద్యార్థులకి పరీక్షల్లో బ్రహ్మాండమైనటువంటి మార్కులు వచ్చి మంచి మంచి ర్యాంకులు వచ్చే యోగం ఉంది. అలాగే జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకుని అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకుంటారు. vidya rangam లో చాలా చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. vidya rangam లో విద్యార్థులు పట్టుదలతో చదివి మంచి ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు. కష్టపడి చదివితే విజయం మీదే. మంచి ర్యాంకులు వచ్చి కావలసిన కాలేజీల్లో సీట్లు లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా ఆ ఆటంకాలను అధిగమించగలుగుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. vidya rangam లో కష్టపడి చదవటం ద్వారా, పట్టుదలతో ముందడుగు వేయటం ద్వారా అంతిమంగా విజయ పథాలను అధిరోహించగలుగుతారు. మకర రాశి వాళ్ళకి vidya rangam లో విద్యార్థులకి జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. పరీక్షల్లో మంచి ర్యాంకులతో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చి కావలసిన కాలేజీల్లో కావలసిన చోట సీట్లు లభించి సక్సెస్ సాధించే యోగం ఉంది. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. vidya rangam లో తిరుగులేని విధంగా అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి విద్యార్థులకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విద్యార్థులకి కష్టపడి చదవటం ద్వారా మంచి ర్యాంకులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్య మీద అప్పుడప్పుడు ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఆ ఆసక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. కొద్దిగా జ్ఞాపక శక్తి లోపిస్తూ ఉంటుంది. జ్ఞాపక శక్తి పెంపొందింపజేయాలి. తులసి దళాలను ప్రతిరోజు నమలటం ద్వారా కుంభరాశి విద్యార్థులు జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. ప్రతిరోజు 2-3 తులసాకులు నవ్వులుతూ ఉండండి.
జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జ్ఞాపక శక్తి పెంచుకొని విద్య పట్ల ఆసక్తిని పెంపొందింపజేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కష్టపడి చదవటం ద్వారా కావలసిన కాలేజీల్లో సీట్లు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కుంభరాశి విద్యార్థులు పక్క విషయాల జోలికి వెళ్లకుండా, ఇతర విషయాల గురించి ఆలోచించకుండా చదువు మీద ఏకాగ్రత పెట్టండి. చదువు మీద ఆసక్తిని పెంచుకోండి. ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. మీనరాశి విద్యార్థులకి కష్టపడితే విజయం వరిస్తుంది. చదువు మీద ఆసక్తి కొంచెం తగ్గుతుంది. అయినప్పటికీ ఆసక్తిని పెంచుకోవాలి, శ్రద్ధతో చదవాలి. అప్పుడు ఖచ్చితంగా మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. కావలసిన కాలేజీల్లో సీట్లు లభించే సూచనలు ఉన్నాయి. ఒక్కొక్కసారి మొదటి ఛాన్సులో ఫెయిల్ అయినా కూడా రెండో ఛాన్సులో బ్రహ్మాండమైనటువంటి ర్యాంకులు వచ్చే అవకాశం విద్యార్థులకు కనిపిస్తుంది. కాబట్టి పట్టుదల ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, చదువు మీద ఆసక్తిని పెంచుకోవాలి. అప్పుడు vidya rangam లో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవచ్చు. మరొక్కసారి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది నుంచి Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ, ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాలలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.